ఆ టిష్యూ పేపర్ ని ఎందుకు పాడు చేయటం ఆ రుద్దితో ఇక్కడ రుద్దేవనుకో మంచి ఇష్యూ అయిపోద్ది ఏం చేస్తుండేది ఏం చూసుకుంటుందబ్బా నువ్వేంటి ఇలా వచ్చావు కాఫీ కావాలేమో అని అడుగుదామని వచ్చాను తర్వాత తీసుకురా అమ్మో ముసలి వచ్చాడు గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ వెరీ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ రాహుల్ మన అకౌంట్స్ రెడీ అయ్యా రెడీ అయ్యాయి సార్ మీరు ఒకసారి వెరిఫై చేస్తే ఆడిటర్ దగ్గర పంపించేస్తాను షూర్ మధుమతి నిన్నటి ఫైల్స్ తీసుకోరా అన్ని చెక్ చేసి సంతకం చేస్తాను ఓకే బాస్ చిరాగ్గా గా స్ట్రాంగ్ కాఫీ తీసుకొస్తే ఏంటండి ఇంత ఆలస్యమైంది ఆఫీస్ లో ఎక్కువ పని ఉంది ప్రాజెక్ట్ రిపోర్ట్స్ రెడీ చేయాల్సి వచ్చింది సరే వెళ్ళి స్నానం చేసి రండి చేద్దాం ఐ అలిసిపోయానన్నారు ఆయన ఇది డైనింగ్ టేబుల్ సో వాట్ ఇక్కడ భోజనం మాత్రమే ఈ పనులు చేయడానికి బెడ్రూమ్ ఉంది ఫస్ట్ డిన్నర్ ఆ తర్వాత కూర్చోండి నువ్వు కూర్చో మీకు ఇష్టమైన పప్పు కూడా ఉంది మ్యాగజిన్ కొన్నారా లేదు ఆఫీస్ నుంచి తీసుకొచ్చాను బాగా ఉక్కగా ఉంది ఫ్యాన్ స్పీడ్ పెంచనా నాకు నిద్ర వస్తుంది ఐ డోంట్ లైక్ దిస్ ఏం చేయమంటావు ఆ విషయం మీరు ఆలోచించండి మన పెళ్ళ ఎన్ని రోజులైనా మనం ఇంకా ఇలాగే అవును భవిష్యత్తు తలుచుకుంటే భయమేస్తుంది పిల్లలు చదువులు వాళ్ళ బాధ్యతలు పిల్లలు వద్దనుకుంటే మార్కెట్ లో కాండోమ్స్ ఉన్నాయి టాబ్లెట్స్ ఉన్నాయి కాండోమ్స్ మీద టాబ్లెట్స్ మీద నాకు నమ్మకం లేదు గుడ్ నైట్ బ్యాడ్ నైట్